జై sriram. అందరికీ నమస్కారం. sundarakanda లో ఐదవ రోజు పారాయణాన్ని ఇప్పుడు విందాం. అప్పుడు అక్కడున్న వికృ వికృత రూపములో కలిగిన రాక్షస స్త్రీలందరూ సీతమ్మ చుట్టూ చేరి, సీత, దేనికైనా ఇంత అతి పనికిరాదు. రావణుడు అంటే సామాన్యుడు కాదు. బ్రహ్మ యొక్క కుమారుల్లో నాలుగవ ప్రజాపతి అయిన పులస్త్య బ్రహ్మ యొక్క కుమారుడైన విశ్రవస బ్రహ్మ యొక్క కుమారుడు రావణ బ్రహ్మ. సాక్షాత్తు బ్రహ్మగారికి ముని మనవడు. లోకంలో అందరినీ జయించాడు. బ్రహ్మగూర్చి తపస్సు చేశాడు. ఎన్నో గొప్ప వరాలు పొందాడు. అలాంటి రావణుడితో హాయిగా భోగం అనుభవించకుండా ఏంటి మూర్ఖత్వం? పోనీలే మెల్లగా మనసు మార్చుకుంటావని ఇంతకాలం చూశాం, కానీ మనస్సు మార్చుకోకుండా ఇలా ఉంటావేంటి? ఎంత చెప్పాలి నీకు అని గద్దించారు. అప్పుడు సీతమ్మ అన్నది, ఐశ్వర్యం ఉంటే భర్తగా చూడటం, రాజ్యం ఉంటే భర్తగా చూడటం, ఒంట్లో ఓపిక ఉంటే భర్తగా చూడటం నాకు తెలీదు. ఆయన దీనుడు కావచ్చు, రాజ్యహీనుడు కావచ్చు, కానీ నా భర్త నాకు గురువు సమస్తం. సూర్యుడి భార్య అయిన సువర్చల సూర్యుడిని ఎలా అనుగమిస్తుందో, వశిష్ఠుడిని అరుంధతి ఎలా అనుగమిస్తుందో, శచీదేవి ఇంద్రుడిని ఎలా అనుగమిస్తుందో, రోహిణి చంద్రుడిని ఎలా అనుగమిస్తుందో, లోపాముద్ర అగస్త్యుడిని ఎలా అనుగమిస్తుందో, సుకన్య చ్యవన మహర్షిని ఎలా అనుగమిస్తుందో, సావిత్రి సత్యవంతుడిని ఎలా అనుగమిస్తుందో, శ్రీమతి కపిలుడిని ఎలా అనుగమిస్తుందో, నేను కూడా అలా రాముడిని అనువర్తిస్తాను. మీరు నన్ను చంపి నా శరీరాన్ని ముక్కలు చేసి తినేసేయండి. నేను మాత్రం రాముడిని తప్ప వేరొకడిని కన్నెత్తి కూడా చూడను. రావణుడిని నా ఎడమ కాలితో కూడా ముట్టుకోను. మీరు నాకు ఇలాంటి మాటలు చెప్పకూడదు, నేను వినకూడదు అని అన్నది. అప్పుడు హరిజట అనే రాక్షస స్త్రీ లేచి, ఈమెని రావణుడు అపహరించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పటి నుంచి నా నోటి వెంట లాలాజలం కారిపోతుంది, ఈమెను ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నాను అన్నది. ఈ మాటలు విన్న ఏకజట అనే రాక్షస స్త్రీ లేచి అన్నది, నేను బయటపడితే ఎవరన్నా ఈ విషయం చెప్పేస్తారేమో అని భయపడ్డాను, కానీ హరిజట బయటపడింది కాబట్టి చెప్తున్నాను. ఆకలితో ఉన్నవాడు ఎదురుగా భోజనాన్ని పెట్టుకొని తినకుండా ఎలా నిగ్రహించుకొని ఉంటాడో అలా నేను కూడా ఈ నరకాంతని ఎదురుగా పెట్టుకొని తినకుండా నిగ్రహించుకొని ఉన్నాను. ప్రభువు ఎలాగో అనుమతి ఇచ్చాడు కదా ఈమెని దండించమని, కాబట్టి ఈమెని ఈమె పీక పిసికేసి తినేద్దాము. ఈమె హృదయమునకు కింద ఉండే భాగము, గుండె, మెదడు నాది అన్నది. అప్పుడు మిగతా రాక్షస స్త్రీలు నావి కాళ్ళు, నావి తొడలు, నావి చేతులు అని వాటాలు వేసుకున్నారు. తర్వాత అజముఖి అనే స్త్రీ అన్నది, ఈమెని అందరం సరిసమానంగా వాటాలు వేసుకుందాం, తొందరగా కళ్ళు తీసుకురండి, ఈమెను తింటూ కళ్ళు తాగుతూ నికుంబుల నాట్యం చేద్దాం అన్నది. అప్పుడు సీతమ్మ ఏడుస్తూ, ఇక్కడ మరణిద్దామన్నా కూడా నాకు స్వేచ్ఛ లేదు అని అనుకొని ఆ రాక్షస స్త్రీలను చూసి భయపడుతూ కూర్చున్న చోట నుంచి లేచి శింశుప వృక్షం మొదటికి వెళ్ళి కూర్చుంది.
ఇంతలో త్రిజట అనే రాక్షస స్త్రీ లేచి, ఇప్పుడే తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. వెయ్యి హంసలు మోస్తున్న ఒక శిబిక మీద తెల్లటి వస్త్రములు ధరించి మెడలో తెల్లటి పుష్పమాలికలు వేసుకొని రామచంద్రమూర్తి లక్ష్మణుడితో కలిసి ఆకాశంలో వచ్చారు. అప్పుడు వాళ్ళు నాలుగు దంతములు కలిగిన ఏనుగు మీద దిగారు. ఆ ఏనుగు తెల్లగా ఉన్న ఒక పర్వతం దగ్గరికి వెళ్ళింది. ఆ పర్వతం మీద సీతమ్మ పచ్చటి పసుపు పుట్టం కట్టుకొని ఉంది. రాముడు సీతమ్మకు తన చెయ్యి ఇచ్చి ఏనుగు మీదకి ఎక్కించుకున్నాడు. అప్పుడు వాళ్ళు వృషభాలు పూంచిన రథంలోకి మారారు. ఆ రథం వెళ్ళిపోతున్నప్పుడు సీతమ్మ సూర్యచంద్రులు ఇద్దరినీ తన చేతితో నిమిరింది. తర్వాత వాళ్ళందరూ పుష్పక విమానంలో ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయారు. పాలసముద్రం మధ్యలో ఒక కొండ ఉంది. ఆ కొండ మీద హేమసింహాసనం ఉంది. ఆ సింహాసనం మీద రాముడు కూర్చొని ఉన్నాడు. ఆయన ఎడమ తొడమ మీద సీతమ్మ కూర్చొని ఉంది. అలా ఉన్న రాముడికి దేవతలు పట్టాభిషేకం చేశారు. ఆ సమయంలో రాముడు రెండు చేతులతో కనపడలేదు. ఈ సమస్త బ్రహ్మాండాలు ఎవరిలో నుంచి వస్తున్నాయో, ఎవరి వల్ల నిలబడుతున్నాయో, ఎవరిలోకి లయమైపోతున్నాయో అటువంటి పరబ్రహ్మ స్వరూపంగా నాలుగు చేతులతో ఉన్న శ్రీ మహావిష్ణువుగా సాక్షాత్కరించాడు. ఇక్కడ లంకాపట్టణంలో రావణాసురుడు మాత్రం గాడిదలు పూంచిన రథం ఎక్కి ఎర్రటి వస్త్రములు ధరించి నూనె తాగుతూ ఉన్నాడు. ఆ రథం దక్షిణ దిక్కుగా వెళ్ళిపోయింది. కొంత దూరం వెళ్ళాక ఆ రథం నుండి దక్షిణ దిక్కుకి తల ఉండేలా కింద పడిపోయాడు. తర్వాత పైకి లేచి మెడలో గన్నేరు పూలమాలలు వేసుకొని పిచ్చి పిచ్చిగా అరుస్తూ నాట్యం చేస్తూ పరిగెత్తి ఒక కంపు కొట్టే మురికి గుంటలో పడిపోయాడు. అప్పుడు విక్కటాట్టహాసం చేస్తూ ఎర్రటి వస్త్రములు ధరించి బోడిగుండుతో ఉన్న ఒక స్త్రీ పాశం వేసి రావణుడిని బయటకు లాగింది. అప్పుడు ఆమె రావణుడిని పశువుని తీసుకెళ్ళినట్లు దక్షిణ దిక్కుకు తీసుకువెళ్ళింది. ఆవిడ వెనకాల చప్పట్లు కొడుతూ నాట్యం చేస్తూ రావణుడు వెళ్ళిపోయాడు. వాళ్ళ వెనకాల కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు మొదలైన వారు ఒంటె, మొసలి మొదలైన వాహనములెక్కి దక్షిణ దిక్కుకు వెళ్ళిపోయారు. ఒక్క విభీషణుడు మాత్రం నాలుగు దంతాలు ఉన్న ఏనుగు మీద కూర్చొని ఉన్నాడు. నలుగురు మంత్రుల చేత సేవింపబడుతున్నాడు. ఎక్కడి నుంచో ఒక మహావానరం వచ్చి లంకాపట్టణంలోని ఇళ్ళన్నింటినీ అగ్నికి బలిచేసింది. ఎక్కడ చూసినా ఓ తల్లి, ఓ అక్క, ఓ తండ్రి, ఓ చెల్లి అనే కేకలు వినబడ్డాయి. లంకంతా బూడిదైపోయింది. నేను అటువంటి కలను చూశాను. ఈ సీతమ్మకి సమీప భవిష్యత్తులో గొప్ప శుభం ఉన్నది. అదిగో నిష్కారణంగా సీతమ్మ ఎడమ కన్ను అదురుతోంది, ఎడమ భుజం అదురుతోంది, ఎడమ తొడ అదురుతోంది. కట్టుకున్న పట్టుపుట్టం తనంతట కొంచెం కిందకు జారింది.
ఈ చెట్టు మీద ఒక పక్షి కూర్చొని ఉంది. పక్షి కూస్తుండగా చెట్టు కింద కూర్చొని ఉన్న స్త్రీ తొందరలోనే భర్త సమా సమాగమాన్ని పొందుతుంది. సీతమ్మ ముఖంలో కాంతి కొంచెం తగ్గింది, కానీ ప్రస్ఫుటంగా శుభశకునములు ఆవిడ శరీరమందు కనపడుతున్నాయి. ఈమె సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. మీరు బతకాలి అనుకుంటే, ఇన్నాళ్ళు చేసిన దోషాలు పోవాలి అనుకుంటే, మీ మీదకి రామబాణాలు పడకుండా ఉండాలంటే ఒక్కసారి వచ్చి ఆ తల్లి ముందు ప్రణిపాతం చేయండి, ఆమె మిమ్మల్ని తప్పకుండా క్షమిస్తుంది అని త్రిజట చెప్పింది. ఆ త్రిజట కల విన్న రాక్షసులు శాంతించారు. అప్పుడు సీతమ్మ, నన్ను పది నెలల నుండి ఇంత బాధ పెట్టారు కనుక నేను ఎలా ఏడుస్తున్నానో అలా ఈ లంకంతా ఏడుస్తుంది, ప్రతి ఇంట ఏడుపులు వినపడతాయి అని ఈ లంకని పాలిస్తున్న రావణుడికి, ఇక్కడున్న వాళ్ళకి ధర్మమునందు పూనిక లేదు, అందుకే నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఈ రెండు నెలల గడువు తర్వాత రావణుడి చేతిలో మరణించటం కన్నా ఇప్పుడే మరణించటం ఉత్తమం అనుకొని కాలమే మృగస్వరూపంలో వచ్చి నన్ను మోహపెట్టింది. నేను అల్పభాగ్యం ఉన్నదానిని, అందుకనే ఆ మృగాన్ని చూసి మోహపడి రాముడిని వదిలేశాను. రాముడు పక్కన ఉంటే అన్నీ ఉండేవి, రాముడిని వదిలేశాను, అన్నీ పోయాయి. రాముడికి తర్వాత పుట్టినవాడిని వదిలాను, లక్ష్మణుడికి ముందు పుట్టినవాడు దూరమయ్యాడు. రామా, రావణుడు పది నెలల నుండి తన ఐశ్వర్యాన్ని చూపిస్తూ నన్ను లోభపెట్టాలని చూశాడు, కానీ నేను లొంగలేదు. నా భర్తే నాకు దైవం అని నమ్మాను. భూమి మీద పడుకున్నాను, ఉపవాసాలు చేశాను, ధర్మాన్ని పాటించాను. ఇన్ని చేస్తే నాకు రామానుగ్రహం కలుగుతుంది అనుకున్నాను, కానీ నువ్వు రాలేదు, నన్ను కరుణించలేదు. నా పాతివ్రత్యం విఫలమైంది. కృతజ్ఞుడైన వ్యక్తికి ఉపకారం చేస్తే ఆ ఉపకారం ఎలా మరువబడుతుందో అలా నేను చేసిన ఉపాసన, నేను పాటించిన పాతివ్రత్యం అన్నీ కూడా నిష్ప్రయోజనమయ్యాయి. ఇక్కడ పొడుచుకొని చనిపోదామంటే కత్తి ఇచ్చేవాళ్ళు లేరు, విషం తాగి చనిపోదామంటే విషం ఇచ్చేవాళ్ళు లేరు అనుకొని తన కేశపాశములని చెట్టు కొమ్మకి తాడులా బిగించి ఉరివేసుకొని చనిపోవాలని నిర్ణయించుకుంది. సీతమ్మ తన జుట్టుని ఆ శింశుపా వృక్షం యొక్క కొమ్మకి గట్టిగా బిగించి చనిపోదామని సిద్ధపడుతున్న తరుణంలో ఆమెకి శుభశకునములు కనబడ్డాయి. సరోవరంలో నీటి పైభాగం నందు అరవిరిసిన తెల్ల పద్మమునకు నీటి లోపలి కాడ ఉంటుంది. ఆ నీటిలోకి ఉండిపోయిన కాడ పక్కకి ఒక చేప వచ్చి నిలబడింది. ఆ చేప అక్కడి నుంచి వెళ్ళిపోయే ముందు తన తోకని కదిపి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ తోక వెళ్ళి ఆ పద్మం యొక్క కాడకి తగలడం వలన ఆ కాడ కదిలింది. కాడతో పాటు పైన ఉన్న పువ్వు కూడా కదిలింది. ఆ పువ్వు ఎలా కదిలిందో సీతమ్మ కన్ను కూడా ఆ సమయంలో అలా అందంగా అటు ఇటు కదిలింది.
అప్పటిదాకా పైన ఉండి సీతమ్మను చూస్తున్న హనుమంతుడు అనుకున్నాడు, ఈశ్వరానుగ్రహం చేత నాకు సీతమ్మ దర్శనమైంది, రావణుడిని చూశాను, రావణుడు సీతమ్మతో మాట్లాడిన మాటలు విన్నాను, త్రిజటా స్వప్నం విన్నాను, సీతమ్మని జగన్మాతగా తెలుసుకున్నాను. నేను సీతమ్మను చూశాను అన్న విషయాన్ని ఇప్పుడే వెళ్ళి రాముడికి చెప్పలేను. ఎందుకంటే అమ్మ ఇప్పుడు ఉరిపోసుకుంటుంది. నేను ఇప్పుడు సీతమ్మని ఓదార్చాలి. ఇప్పుడు నేను అమ్మని ఓదార్చి మాట్లాడకుండా వెళ్ళిపోతే రేపొద్దున సీతమ్మ ఉరిపోసుకొని చనిపోయిందన్న విషయం రాముడికి తెలిస్తే ఆయన బాణముల చేత ఈ సమస్త బ్రహ్మాండములను క్షోభింపజేస్తాడు. నేను చాలా పండితుడని అనుకున్న వివేచనాశీలత లేని మంత్రి చేత, దూత చేత కార్యములు చెడిపోతాయి. ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను గట్టిగా మాట్లాడితే చుట్టూ ఉన్న ఈ రాక్షస స్త్రీలు నా మాటలను విని నా మీదికి వస్తారు. అప్పుడు నాకు వాళ్లకు యుద్ధం జరుగుతుంది. జయాపజయాలను విధి నిర్ణయిస్తుంది. కానీ రాముడు లంకాపట్టణాన్ని చేరే లోపల నేను చేసిన అల్లరి చేత సీతమ్మని రావణుడు వేరొక చోట దాచొచ్చు కదా. ఇప్పుడు నేను వానర భాషలో మాట్లాడితే సీతమ్మకు ఆ భాష అర్థం కాదు. మనుష్య భాషలో మాట్లాడితే రాక్షసులు గుర్తుపడతారు. వానర రూపంలో ఉన్న నేను మనుష్య భాషలో మాట్లాడితే ఇది ఖచ్చితంగా రావణమాయే అని భయపడి సీతమ్మ ఇంకా గట్టిగా ఉరి బిగించుకుంటుంది. నా కారణంగా సీతమ్మ ప్రాణాలను విడిచిపెడితే ఆ పాపం నాకు అంటుకుంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఏం మాట్లాడి సీతమ్మను ఓదార్చాలి అని అనుకుంటూ సీతమ్మ ఉరిపోసుకోవడం మానేసి నా వైపు చూడాలంటే రామనామం ఒక్కటే మార్గం. సీతమ్మకి చాలా ఇష్టమైన రామకథను చెబుతాను అని అనుకొని హనుమంతుడు రామకథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలం కోసల దేశాన్ని ఇక్ష్వాకు వంశంలో పుట్టిన దశరథ మహారాజు పరిపాలించేవాడు. విపరీతమైన ఐశ్వర్యాన్ని సంపాదించాడు. ఇంద్రుడితో సమానమైన వాడు, ఇతరుల ధర్మాన్ని రక్షించే స్వభావం ఉన్నవాడు. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేస్తే పెద్ద కుమారుడిగా రాముడు జన్మించాడు. ఆ దశరథుడు చేసిన ప్రతిజ్ఞ నిలబడేటట్టు చేయడం కోసమని, ఆయన సత్యవాక్యమునందు నిలవడం కోసమని పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం చేయడానికి రాముడు వెళ్ళాడు. రాముడిని విడిచిపెట్టి ఉండలేక ఆయన నిరంతరం అనుగమించేటటువంటి స్వభావం కలిగిన లక్ష్మణుడు రాముడి వెనకాల వెళ్ళాడు. పతి సేవ తప్ప వేరొకటి నాకు అవసరం లేదనే స్వభావం ఉన్న సీతమ్మ రాముడు వెనకాల వెళ్ళింది. అలా రాముడు లక్ష్మణుడితో సీతమ్మతో దండకారణ్యంలో ఉండగా ఒకనాడు జనస్థానంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడు. దానిచేత కినుక చెందిన పది తలల రావణుడు మాయాజింకని ప్రవేశపెట్టి రామ లక్ష్మణులు లేని సమయంలో సీతమ్మని అపహరించాడు. తదనంతరం సీతమ్మని అన్వేషిస్తూ వెళ్ళిన రామచంద్రమూర్తి సుగ్రీవుడితో స్నేహం చేసి వాలిని సంహరించి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశాడు. ఆనాడు సీతాన్వేషణ కోసం సుగ్రీవుడి చేత అన్ని దిక్కులకి వానరములు పంపబడ్డాయి. దక్షిణ దిక్కుకు వచ్చిన వానరములలో ఒకడినైన హనుమ అనే పేరు గల నేను వంద యోజనముల సముద్రాన్ని దాటాను. సీతమ్మ ఎలాంటి కాంతితో, ఎలాంటి నగలతో, ఎలాంటి వస్త్రంతో ఉంటుందని రాముడు నాకు చెప్పాడో అలాంటి సీతమ్మని ఈ శింశుప వృక్షం మీద నుంచి ఇక్కడే కిందకి చూసి నేను ధన్యుడనయ్యాను అని చెప్పి ఆగిపోయాడు.
ఇంతవరకు వినపడని రామనామం వినపడేసరికి సీతమ్మ అప్రయత్నంగా తన మెడకి చుట్టుకున్న జుట్టును విప్పేసింది. ఆ కథని విన్న ఆనందంలో పరమ సంతోషంగా సీతమ్మ శింశుప వృక్షం వైపు చూసింది. సీతమ్మ చెవిలోకి మాత్రమే వినపడేటట్టుగా దగ్గర దగ్గరగా వచ్చి కాళ్ళతో కొమ్మను పట్టుకొని చేతులతో ఆకులకి పక్కకి తొలగించి తెల్లటి వస్త్రములు ధరించిన వాడై పింగళ వర్ణంతో పచ్చటి నేత్రాలతో పగడాల మూతి లాంటి మూతితో రామకథ చెబుతున్న సుగ్రీవుడి సచివుడైన హనుమంతుడు సీతమ్మకి దగ్గరగా కనపడ్డాడు. అలా ఉన్న hanuman చూడగానే సీతమ్మ స్పృహ కోల్పోయి నేల మీద పడిపోయింది.
జై sriram. sundarakanda లో ఐదవ రోజు పారాయణం సంపూర్ణం.
వీటందరినీ భక్తులు తప్పకుండా తెలుసుకోవాలి. అందరికీ ఆ భగవంతుడి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.